సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని పలు బస్తీల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈరోజు పర్యటించారు. ఈ ప్రాంతాల్లో ప్రజలు ఎదుర్కొంటున్న తాగునీరు, విద్యుత్, కమ్యూనిటీ హాళ్లు, రోడ్లు, డ్రైనేజీ లాంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. జూబ్లీహిల్స్, వెంగళరావు నగర్ ప్రాంతాల్లోని పౌర సంఘాల ప్రతినిధులు, వివిధ బస్తీవాసులతో కలిసి కిషన్ రెడ్డి సమావేశమై సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడుతూ విశ్వనగరంగా చెప్పుకునే హైదరాబాద్లో కాలిపోయిన వీధి లైట్ల స్థానంలో కొత్త లైట్లను కూడా సమయానికి అమర్చలేకపోతున్నారని అన్నారు. బంజారాహిల్స్లో కమాండ్ కంట్రోల్ సెంటర్, దానికి అనుసంధానించబడిన కాలనీలోని సీసీ కెమెరాలు సక్రమంగా పనిచేయటం లేదన్నారు. నగరంలో మౌలిక సదుపాయాలను ప్రభుత్వం పట్టించుకోవటం లేదని కిషన్ రెడ్డి ఆరోపించారు.
వీధి లైట్ల కోసం కూడా గత ఆరు ఏడు నెలలుగా వీధి లైట్లు లేకుండా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అధికారులు స్టాక్ లేదు, లేక డబ్బులు లేవు, కాబట్టి నిధులు ఎట్లు టెండర్ వేశాము, ఇంకా టెండర్ ఓపెన్ కాలేదు, సప్లై కాలేదు. ఇట్లా ఆరేడు నెలల నుంచి ఈ రకంగానే మాట మారుస్తున్నారు తప్ప వీధి లైట్ల సరఫరా లేదు. ఆ విషయం కూడా ఈరోజు వెంగళరావు నగర్ కాలనీలో వాళ్ళు చెప్పడం జరిగింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఇక్కడ వీధి లైట్లు వెలగడం లేదని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని, కమిషనర్ గారిని, అదేవిధంగా చీఫ్ సెక్రటరీని కోరుతా ఉన్నాను, వెంటనే ఈ విషయం పైన దృష్టి కేంద్రీకరించి మౌలిక వసతులు ఏవైతున్నాయో వాటిని కల్పించేటువంటి ప్రయత్నించాలి.